ఓం శ్రీ మాత్రే నమః. మిధున రాశి వారికి అదృష్టయోగం పట్టబోతోంది. జనవరి నెల చివరి వారంలో మీరు మట్టిని పట్టుకున్న బంగారం వలె మారబోతోంది. ఇద్దరు వ్యక్తుల కారణంగా జరగబోయేది ఇదే. అసలు మిథున రాశి వారి లైఫ్ ఏ విధంగా మారబోతోంది, ఇద్దరు వ్యక్తుల కారణంగా వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు అర్జున్ రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా పేరు, ఫోటో చూసి జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకు ప్రత్యేకమైన హోమాలు చేయబడును. మీరు కోరుకున్న పనులు మూడో వ్యక్తికి తెలియకుండా చేయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధుల కొరకు గురువు గారిని సంప్రదించండి. భార్యాభర్తల ప్రేమ, కుటుంబం, పెళ్లి, సంతానం, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపార సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి పూజలు చేయబడును. ఆరోగ్యం మరియు మనశ్శాంతి సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువు గారికి కాల్ చేయండి. గురువు గారి phone number eight one eight five zero double six seven two five. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మిథున రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోందో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందామండి. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి, సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలవారుగా ఉంటారు. ఈ మిథున రాశి వారి జీవితంలో ఈ సమయంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి అంటే ఉద్యోగ వ్యాపారాల్లో అనుకూల ఫలితాలు కనిపిస్తాయి. ఉత్సాహంగా ముందుకు సాగండి. స్నేహితులు, బంధువులతో సంతోషంగా కాలాన్ని గడుపుతారు. ఒక సంతోషకరమైన సంఘటన మీకు చాలా ఉత్సాహాన్ని కలిగిస్తుంది. శ్రీ ఆంజనేయ స్వామివారి ఆరాధన మీకు మంచి శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. ఈ వారం శుభ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే అనుకున్నది నెరవేరుతుంది. ముఖ్యమైన నిర్ణయాలలో కుటుంబ సభ్యుల, మిత్రుల సలహా తీసుకోవడం మేలు చేస్తుంది. తొందరపాటు నిర్ణయాల కారణంగా స్థిరంగా కొనసాగితే విజయం మీ సొంతం అవుతుంది. మాటలలో సౌమ్యత పాటిస్తే సంబంధాలు మరింతగా బలపడతాయి. కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. నవగ్రహ ధ్యాన శ్లోకాలు మీకు చాలా ఉపశమనాన్ని ఇస్తాయని కూడా చెప్పడంలో సందేహం లేదు. ఈ మిథున రాశి జాతకులకి ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత ఏర్పడుతుంది. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు ఈ సమయంలో దక్కబోతోంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత ఏర్పడుతుంది. మరికొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటిస్తే మీకు మేలు కూడా జరుగుతుంది. ఈ రాశి జాతకులకు పదవింట్లో శని క్రమశిక్షణను కోరుకుంటాడు. అభివృద్ధి చాలా నెమ్మదిగా ఉన్నట్లుగా మీకు అనిపించినా ఇప్పుడు మీరు నిర్మించుకున్నటువంటి పునాది శాశ్వతంగా కూడా ఉంటుంది. నిలకడగా పనిచేస్తే మీ నిజాయితీని ఉన్నతాధికారులు కూడా గుర్తిస్తారు. బాధ్యతల నుండి పారిపోకండి, ప్రశాంతంగా ఎదుర్కోండి. మీ కీర్తి ప్రతిష్టలు నిశ్శబ్దంగా పెరుగుతున్నాయి. ఆర్థికపరమైన విషయాల్లో పక్కా ప్రణాళిక అవసరం. పొదుపు, ఇన్సూరెన్స్, పన్నులు, రుణాలు లేదా ఉమ్మడి ఆస్తుల గురించి మీరు లోతుగా ఆలోచిస్తారు. ఆర్థిక భద్రత గురించి కొంచెం ఆందోళనగా అనిపించినా ఈ స్పృహ మీకు మంచి ప్లానింగ్ వేసుకోవడానికి సహాయపడుతుంది. ఈ నెల మధ్య తర్వాత ముఖ్యంగా ఆరోగ్యం, కుటుంబం లేదా పాత కమిట్మెంట్లకు సంబంధించి ఆకస్మిక ఖర్చులు రావచ్చైనప్పటికీ జన్మరాశిలో ఉన్నటువంటి గురుడు మీకు అండగా ఉంటాడు. తాత్కాలిక ఇబ్బందులు ఉన్నా మీరు వాటిని సమర్థవంతంగా అధిగమిస్తారు. రిస్క్ ఉన్న పెట్టుబడులకు దూరంగా ఉండండి. ఇది డబ్బును కాపాడుకుని ఆర్గనైజ్ చేసుకోవాల్సిన సమయము, జూదం ఆడాల్సిన సమయం అయితే మాత్రం కాదు. మీ ఖర్చులు మరియు ఆదాయాన్ని ఒక పుస్తకంలో రాయండి. స్పష్టత ఉంటే భయం పోతుంది. కుటుంబ సంబంధాలకు ఈ నెలలో ఒక లోతైన దశలోకి వెళ్తాయి. కొంతమందికి మీరు దగ్గర అవుతారు, మరికొందరికి దూరం కావచ్చు. ఇది నష్టం అయితే మాత్రం కాదు, ఇది భావోద్వేగాల శుద్ధీకరణ. మొదటి భాగంలో జీవిత భాగస్వామితో ముఖ్యమైన చర్చలు జరుగుతాయి. నెల మధ్య తర్వాత అనుబంధం మరియు మరింతగా బలపడుతుంది. నమ్మకం, విధేయత మరియు భావోద్వేగ భద్రత గురించి మీరు ఎక్కువగా ఆలోచిస్తారు. కుటుంబంలో పెద్దవారికి లేదా ఉమ్మడి ఆస్తికి సంబంధించినటువంటి బాధ్యతలు పెరగవచ్చు. నిజాయితీతో కూడిన సంభాషణ మీకు చాలా అపార్థాలను కూడా దూరం చేస్తుంది. భావోద్వేగాలను లోపలే అణుచుకోకండి. మౌనం కంటే ప్రశాంతమైన మాటలు త్వరగా సమస్యలను పరిష్కరిస్తాయి. ఆరోగ్యం పట్ల స్పృహ చాలా అవసరం. ఒత్తిడి వలన నిద్రలేమి, జీర్ణ సమస్యలు లేదా మానసిక అలసట కలగవచ్చు. శారీరక శ్రమ లేకపోయినా మానసికంగా అలసిపోయినట్లుగా అనిపించవచ్చు. సమయానికి నిద్రపోవడం, తేలికపాటి వ్యాయామం మరియు అతిగా ఆలోచించడం తగ్గించుకోవడం ఈ నెలలో చాలా ముఖ్యం. వ్యాపార విషయాల్లో జాగ్రత్త అవసరం. కాంట్రాక్టులు, పార్ట్నర్షిప్లు లేదా ఉమ్మడి పెట్టుబడుల విషయంలో ఆచితూచి అడుగు వేయాలి. పాత ఒప్పందాలను సమీక్షించుకోవడానికి లేదా వ్యాపార ప్రణాళికలను మార్చుకోవడానికి కొందరు ఆలోచిస్తారు. ద్వితీయార్థం రీసెర్చ్, దీర్ఘకాలిక ప్ర ప్రణాళికలు మరియు తెర వెనుక పనులకు అంటే బ్యాక్గ్రౌండ్ వర్క్కు అనుకూలమైనటువంటి సమయము. సరైన విశ్లేషణ లేకుండా కొత్త డీల్స్లోకి వెళ్ళకండి. ఈ నెల వేగం కంటే లోతైన ఆలోచన మీకు లాభాన్ని తెస్తుంది. విద్యార్థులకు చదువు లేదా భవిష్యత్తు గురించి కొత్త ఒత్తిడి కూడా ఉండవచ్చు. కెరియర్ ఎంపిక, పోటీ పరీక్షల్లో లేదా స్పెషలైజేషన్ గురించి మీరు లోతుగా ఆలోచిస్తారు. ఒక పద్ధతి ప్రకారం చదివితే ఏకాగ్రత పెరుగుతుంది. దృష్టి మరల్చే అంశాలకు మరియు అనవసరమైన భావోద్వేగాలకు కూడా దూరంగా ఉండండి. ఒక్కసారి ఒక్క విషయంపైనే దృష్టిని పెట్టండి. నిలకడగా చదవడం ఈ నెలలో మీకు చాలా విజయాన్ని కూడా అందిస్తుంది. ఈ నెల ఈ రాశి వారికి ఏ విధంగా ఉండబోతోందో మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదా. ఇక మిథున రాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయి, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా వీరు చాలా ఇష్టపడతారు. అదేవిధంగా హాస్యప్రియులు తమ అనుకున్న దాన్ని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి తగిన నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారి వివాదాలకు దూరంగా ఉంటారు, కానీ వారి సమస్యలకు మాత్రం పోరాడతారు.
ప్రతిఘటించే తత్వం వీరిలో అధికంగా ఉంటుంది. వీరు తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాలు కలిగిన వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన చాలా ఇబ్బందులు పడతారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తుంటారు. ఒకవేళ గతాన్ని గురించి ఆలోచించకుండా ఉన్నట్లయితే కనుక ఉన్నత స్థాయికి కూడా వీరు వస్తారు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చక్కటి లాభాలు గడిస్తారు. రెండు పక్షముల నడుచు వ్యవహారంలో చక్కదిద్దుకు వీరు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు షార్ట్ అండ్ కావ్యరచనకు సంబంధించినటువంటి వృత్తుల్లో వీరు రాణిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందువల్ల వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన ఉంటాయి. ఈ రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహం తక్కువ. ప్రేమ ఒకరితో, వివాహం మరొకరితో వీరి జీవితంలో జరగవచ్చైనప్పటికీ వీరి విషయాలు ఎవరికీ కూడా తెలియకుండా వ్యవహరిస్తూ ఉంటారు. అయితే వీరికి వివాహంతో పాటుగా ఐశ్వర్యం కూడా లభిస్తుంది. ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకున్నట్టు వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లోనూ మంచి చెడులను ఆలోచించట్లో వీరికి వీరే సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకుంటారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పాటు చేందుకు చక్కటి నైపుణ్యత కలవారుగా ఉంటారు. వీరి దృష్టిలో వ్యక్తులకు సహాయం చేయడం కన్నా సంస్థలకు సాయం చేయడం పైన వీరికి అధిక విశ్వాసం అనేది ఉంటుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.